తల్లి భారత్ మాతా కీ జై. శ్రీరామ్ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
జై శ్రీరామ్. హరే కృష్ణ హరే కృష్ణ హరే రామ
అమ్మో ఎన్ని చెప్పులు రెడ్డి, ఇలా చూడు రెడ్డి, చెప్పులు చూడనా? చెప్పులు చేతలు రా. ఎందుకున్నాయి? అంతమంది పిల్లలు ఉన్నారని అర్థం. ఆ చెప్పుల చేతలను బట్టి తెలిసిపోద్ది. అమ్మ హరే కృష్ణ. అమ్మో అమ్మో పెద్ద గ్యాంగే, చిన్న పిల్ల. అరే మా ఫ్రెండ్ వచ్చింది, మనం ఫ్రెండ్స్ కదా. కృష్ణవేణి నేను నిన్నే ఫ్రెండ్స్ అయిపోయాం మేము. ఈ కొత్త ఫ్రెండ్ ఎవరు? నీ పేరు ఏం పేరు? నీ పేరు ఏం పేరు? నాకు వినపడలేదు, చెప్పకపోతే ఎలా రామరి. కూర్చోండి నన్ను, అందరూ కూర్చుంటే మనశ్శాంతి కూడా. ఏం పేరు నీ పేరు? సరే మన అలరారు తల్లి. ఏం చదువుతున్నావు?
చదువుతున్నాను.
ఏదో చెప్పింది.
ఏం చదువుతున్నావు?
నువ్వు ఎన్నో క్లాస్ ఇప్పుడు?
నర్సరీ.
నర్సరీయా? నర్సరీ తర్వాత ఎన్ని కేజీలు?
5.
5? భలే భలే, వాళ్ళ అమ్మ మిస్ అయిపోతుంది హడావిడిలో. సరే మరి ఇప్పుడు మరి ఇప్పుడు నర్సరీ తర్వాత ఎల్కేజీ ఉందా? యూకేజీ ఉందా?
ఎల్కేజీ.
ఎల్కేజీ, ఎల్కేజీ తర్వాత యూకేజీ, యూకేజీ తర్వాత అర కేజీ ఉందా లేదా? అర కేజీ ఉందంటండి, ఉందా? అర కేజీ ఉంది. సరే ఇప్పుడు అమ్మ పేరు చెప్పే.
అపర్ణ.
అపర్ణ. మన నాన్న పేరు?
ప్రసాద్.
ప్రసాద్. మరి మన ఊరి పేరు?
మార్కాపురం.
అమ్మో, మరి స్కూల్ పేరు?
నర్సరీ.
స్కూల్ పేరు మర్చిపోయావు తల్లి, మీ స్కూల్ పేరు అలాంటి తీడు మా రెడ్డిగాడు.
వాసవి.
వాసవి. అందరు మరి ఇలాంటి బంగారు తల్లి చంపట్లు కొట్టాలా వద్దా? చెప్పు, భారత్ మాత జై చెప్పు.
భారత్ మాతా కీ జై. మాతా కీ జై. గంగా మాతా కీ రామ జన్మభూమి కీ కాశీ విశ్వనాథ్ కీ విశ్వకర్మ కీ మత్నో కీ బ్రహ్మ కీ ఆదమ్ముకా రాని నానే
జై. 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 దానా హో.
విశ్వ
కళ్యాణ్ హో
హర హర
మహాదేవ గో ఎవరు గోవిందా గో. ఎంత మరి ఎంత బాగా చెప్పావు కదా, నీకు ఎవరు నేర్పారు?
మేడం.
మేడం నేర్పిందా?
మేడం పేరు అడుగు.
మేడం పేరు
రీటా.
ఆ స్కూల్లో మేడం పేరు చెప్పు.
కాదు, ఇవన్నీ ఎవరు నేర్పారు నీకు?
రీటా మేడం.
ఇవన్నీనా?
వాళ్ళ అమ్మ.
అదే కదా, అదే ఆశ్చర్యపోతున్నాను నేను.
అమ్మ.
నువ్వే అక్కడేమో అమ్మ, నువ్వు కుందనపు బొమ్మ. మనతో పెట్టుకుంటే ఎవరైనా కొడతారు డొమ్మ. మనం ఆడదాం ఒకరోజు అష్టా చెమ్మ. ఎన్ని వచ్చినాయో కదా. మరి నిన్ను నీ పేరు, అమ్మ పేరు, నాన్న పేరు, ఊరి పేరు, స్కూల్ పేరు అన్నీ అడిగాను కదా, నువ్వు నన్ను ఒక్కటి కూడా అడగలేదు. ఒకటి అడుగమ్మా.
దామిని నా పేరు.
మరి నా పేరు అడుగు తల్లి, నా పేరు అడగవా?
అడుగు దామిని, మీ పేరేంటి స్వామి?
అమ్ములు, నా పేరు ఏంటి అని అడుగు తల్లి, నా పేరు అడుగు. అయ్య బాబు,
స్వామి మీ ఊరి, మీది ఏ ఊరు అని అడుగులే.
దేవుడు.
తిరుపతి. ఇంకా బాగా చెప్పనా? ఇలా చూడు, మా ఊరు తిరుపతి, అదే మా పరపతి, మా దేవుడు శ్రీపతి, మర్చిపోతే బతుకు అదోగది. ఇప్పుడు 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 నా పేరు అడుగు అమ్ములు, నా పేరు అడుగు.
అడుగు మీ పేరెంట్స్ స్వామి అని అడుగు. పేరెంట్స్ స్వామి అని అడుగు.
ఆగండి ఆగండి, అడుగు.
స్వామి నీ పేరేంటి?
నా పేరు చెప్పనా? నీకు ఇంగ్లీష్ వచ్చా? వచ్చా నీకు? చదువుతావా? కనపడింది ఎక్కడ చూడు, కనపడలే? చెప్పనా నేను? RADHA,
BHA Radha.
Radha. నా పేరు రాధా. ఇలా చూడు, నా పేరు రాధా, మా ఊళ్ళో నేనే దాదా, నాతో పెట్టుకుంటే బాధ. అవునా కాదా? అవునంటండోయ్, అవునంటండోయ్, అవునంట. బంగారు తల్లే నువ్వు. నువ్వు గుడ్గల్లేనా? ఏ గుడ్డు?
మంచి గుడ్డు.
మంచి గుడ్డు. మీకు తెలియదు, మీరంతా గాడిద గుడ్డో లేకపోతే కోడి గుడ్డో అనుకుంటున్నారు. ఈ అమ్మాయి ఎవరో? మంచి గుడ్డు, వెరీ గుడ్, వెరీ గుడ్. మరి మనం కథ చెప్పుకుందాం వద్దా? చెప్పుకుందాము మరి కదా. నువ్వు బంగారు తల్లి కదా మరి. అందరూ చక్కగా సమాధానాలు చెప్పింది మా బంగారు తల్లి దామిని, అపర్ణ గారి కూతురు. చప్పట్లు కొట్టండి అమ్మ. అమ్మ కూర్చో తల్లి, మా అమ్మ కదా, కూర్చో అమ్మ, కూర్చో మమ్మీ, అమ్మ సార్ రండి. ప్రసాద్ గారా?
జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై శ్రీరామ్. అమ్మ తీసారా? అరే నన్ను నుంచోండి, ఫోటో తీసారు లేదా వీళ్ళు? ఫోటో అదే. అపర్ణ ప్రసాద్ తోపు, నువ్వు వెంటనే తీయాలో స్నాపు. అమ్మ అపర్ణ, నువ్వు ఇలాగే దుమ్ము లేపు. అరే ఎవరికైనా దమ్ముంటే ఆపు, you don't stop. అమ్మ అరే అమ్మ ప్లీజ్ అమ్మ కూర్చోండి, కూర్చోండి నాన్న, అల్లరి చేయకండి, అంతా సావధానంగా వినండి. జై శ్రీరామ్. నీ కుర్చీ కావాలి నాన్న, అంతేనా? రైట్, అది బంద్ చేసాయి. అరే అందరూ.